హాయ్, హలో, నమస్తే, welcome to netidhathri. నేను మీ శివసుబ్రహ్మణ్యం. కరోనా నుంచి వెళ్ళి ఇంకా మనం పూర్తిగా తేలుకున్నామో లేదో అప్పుడే మళ్ళీ కొత్తగా హెచ్ఎంపీవీ వైరస్ అని చెప్పి మనం న్యూస్లలోనూ సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం. ఆల్రెడీ ఇది చైనాలో కొంచెం సంభవించి అక్కడ లాక్డౌన్ కూడా చేసే పరిస్థితులు ఉన్నాయని చెప్పి కూడా మనకు న్యూస్లలో డైలీ వస్తూనే ఉన్నాయి. మన ఇండియాకి కూడా ఆల్రెడీ బెంగళూరులో 2-3 కేసులు నమోదైనట్లు కూడా తెలుస్తుంది. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కరోనా ఉన్నప్పుడు జనాలకు కూడా చాలా అవగాహనలు వచ్చేసినాయి, ఫుడ్ పరంగా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి. అప్పుడు వైరస్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తలు పాటించిండ్రు. వాళ్ళు తీసుకునే ఫుడ్లో కానివ్వండి, తీసుకునే మెడికేషన్లో కానివ్వండి. మళ్ళీ కరోనా పోయి కొంచెం అంతా సదురుకునే టైంలో మళ్ళీ బయట ఫుడ్స్కి అలవాటు పడడం జరిగింది. మళ్ళీ దాని తర్వాత కూడా మనకు చాలా వైరస్లు వస్తున్నాయని చెప్పంగానే జనాలు ఏంటంటే కొంచెం అప్రమత్తంగా ఉంటున్నారు. మళ్ళీ పోతున్నాయని తెలియగానే కొంచెం నెగ్లిజెన్సీ చేసేసి బయట ఫుడ్స్కి, ఈ హోటల్స్కు, రెస్టారెంట్స్కు, స్ట్రీట్ ఫుడ్స్కి అయితే బాగా అలవాటు పడిపోయినారు. శుచి లేని కల్తీ రుచి, ప్రాణాలు హరి. నాలుకకు సమ్మగా ఉందని ఎగబడుతున్న జనం ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారు. వైరస్లు వచ్చాయనగానే జంకుతున్నారు. దేశవాళీ వంటలు మానేస్తున్నారు. కరోనా ఉన్న సమయంలో అందరూ కూడా చాలామంది ఎక్కువగా ఇంట్లోనే వంటలు చేసుకొని కొంచెం వాళ్ళ హెల్త్ కాన్షియస్ అయితే అంతా మెయింటైన్ చేసుకున్నారు. దాని తర్వాత కరోనా తర్వాత మనం చూసుకున్నట్లయితే రెస్టారెంట్లు కానివ్వండి, ఫాస్ట్ ఫుడ్లు అయితే పుట్టగొడుగుల్లాగా పెరిగిపోయినాయి ప్రతి ఒక్క స్ట్రీట్కి. మనం ఎక్కడ చూసుకున్నా కూడా వాళ్ళు వాడే మసాలాలు అవన్నీ కూడా బయట దేశాల నుంచి వెళ్ళి తక్కువకి ఇంపోర్ట్ చేసుకొని ఏం నాణ్యత లేకుండా అడ్డగోలుగా వాడేస్తున్నారు. బయట దేశాలలో ఏవైతే వాళ్ళు పురుగులను చంపనీకి పంటలకు వాడుతున్నారో అవన్నీ వీళ్ళు ఇక్కడ తక్కువ రేటుకి ఇంపోర్ట్ చేసుకొని మనకు ఫుడ్ ఐటమ్స్లో వాడుతున్నారు. జనాలేమో అవి రుచిగా అనిపించి లొట్టలు వేసుకుంటూ మంచిగా తినేస్తుండ్రు. మళ్ళీ ఇట్లాంటి వైరస్లు న్యూస్లు ఏమో రాగానే అప్రమత్తం అయిపోతుండ్రు. అసలు చెప్పాలంటే మన మసాలాలు, మనం వాడే స్పైసెస్ కానివ్వండి, మసాలాస్ కానివ్వండి, మన దగ్గర ఉండేది ఏదైతే ఉందో వాస్తవంగా అది చాలా మంచిది. అవన్నిటిని బయట దేశాలకు పంపించేసి, ఒకప్పుడు మన దేశాల నుంచేలే కదా బ్రిటిషర్లు వాళ్ళందరూ కూడా మన స్పైసెస్ని తీసుకోవాలనే కదా. మనమేమో వాటిని పట్టించుకోకుండా బయట దేశాల నుంచి వెళ్ళి మైదా అని, కొంచెం టేస్టింగ్ సాల్ట్ అని, మళ్ళీ ఇప్పుడు టేస్టింగ్ ఆయిల్ అంట, జంతువు కలేబారం నుంచి వెళ్ళి వాళ్ళు ఏం చేస్తుండ్రు, ఆ ఆయిల్ని ఎక్స్ట్రాక్ట్ చేసి వంటలకు వాడుతుండ్రు. అవి వీళ్ళకేం తెలియదు జనాలకు. డీప్గా పోతే కానివ్వండి ఎవరికి కూడా ఏం తెలియదు. చైనా తిండి మీద ఎగబడుతున్నారు. ఇడ్లీ తినాలంటే విసుగు, చిరాకు. బిర్యానీ గుమగుమలంటేనే మోజు. ఇంకా junk food పేరుతో జబర్దస్త్గా లాగిస్తున్నారు. ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. వైరస్లు వచ్చాయనగానే జంకుతున్నారు. నిజంగా చెప్పాలంటే ఇండి తిండి అనేది దూరం అయిపోయింది ఇప్పుడు. జనాలు కూడా తినడానికి సంపాదిస్తున్నారా, అసలు దేనికోసం సంపాదిస్తున్నారా అనేది తెలియట్లేదు. అసలు హోటళ్ళు, ఈ రెస్టారెంట్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు ఎంత విచ్చల విడిగా పెరిగిపోయినాయంటే ఎవరి దగ్గర మరి నాణ్యత ఉంటుంది ఏందనేది తెలియకుండానే జనాలు కూడా వెళ్తున్నారు, తింటున్నారు మంచిగా. మళ్ళీ ఏమన్నా ఇట్లాంటివి రాగానే ఇక ఆగమైపోతుండ్రు. మళ్ళీ వీటికి తోడు ఒకటి గమనించండి, ఇప్పుడు ఈ వైరస్లు ఇవి ఇట్లాంటివి వచ్చినప్పుడు మళ్ళీ హాస్పిటల్ వాళ్ళకి మంచి బిజినెస్ అవుతుంది. వాళ్ళు కూడా ఏం తక్కువ తీసుకోవట్లే, వాళ్ళకి చాలా సంబరం ఇట్లాంటివి వస్తాయి. ఇంకోటి ఏంటంటే ఈ టేస్టింగ్ సాల్ట్లను, ఈ టేస్టింగ్ ఆయిల్ గురించి చాలా మందికి తెలియదు, తెలియకుండా చాలా మంది మోసపోతున్నారు. అసలు జంతు కళేబారం నుంచి తయారు చేస్తున్న నూనెలు టేస్టింగ్ ఆయిల్ పేరుతో మార్కెట్లోకి అమ్మకాలు. సో నార్మల్గా మనం చూసుకున్నట్లయితే ఈ జంతువులు ఏదైనా చనిపోయినాక వాటి నార్మల్గా వాటి స్మెల్, కుళ్ళిపోయిన స్మెల్లే మనం వన్ డే తర్వాత స్మెల్ చూస్తేనే మనకు అంత గలీజ్గా అనిపిస్తుంది. వీళ్ళు ఏం చేస్తుండ్రు, ఆ జంతువులను వాళ్ళు స్టోర్ చేసి వాటి కొవ్వును కరిగించి ఈ నూనెను ఎక్స్ట్రాక్ట్ చేసి మార్కెట్లలోకి అమ్ముతుండ్రు వీళ్ళు. ఇది వాస్తవంగా చాలా మందికి తెలియదు. చూడండి, కొన్ని ఆల్రెడీ మనకు సోషల్ మీడియాలో కొన్ని వీడియోస్ కూడా వైరల్ అవుతుంటాయి కదా, పట్టుబడుతుండ్రు కదా. మరి ఎందుకు అంత ఘనంగా పోయి ఆడ తినే చేయాల్సిన అవసరం ఏముంది? సరే వీక్లీ వన్స్ లేదా మంత్లీ వన్స్ ట్వైస్ అట్లా అంటే ఒక అర్థం ఉంది. మరి సాఫ్ట్వేర్ వాళ్ళు కూడా అసలు దేనికోసం సంపాదిస్తుండ్రు? ఇన్వెస్ట్మెంట్స్ కోసం సంపాదిస్తుండ్రా, లేదా బతకాలని సంపాదిస్తుండ్రా, లేదా తిండి కోసమే సంపాదిస్తుండ్రా అనేది అర్థమవుతలేదు. ఆడ హైదరాబాద్లో డిఎల్ఎఫ్ కానీ ఆడ ఈడ పోతే పుట్టగొడుగు లెక్క అన్ని ఫుడ్ షాప్స్ ఉంటాయి. మరి ఎవరి దాంట్లో క్వాలిటీ ఉంది ఏందనేది తెలియదు. మంచిగా బిజినెస్ మాత్రం మంచిగా అవుతుంది, వాళ్ళకి పైసలు వస్తాయి, వాళ్ళు దన్నుకుంటున్నారు మంచిగా. మీకేమవుతుంది? మీ హెల్తే కదా పోయేది. మళ్ళీ ఈ వైరస్లు వచ్చినప్పుడల్లా మన లవంగాలు ఏడున్నాయి, మన ఓమా ఏడుంది, ఏమన్నా స్పైసెస్ గుర్తొస్తాయి అప్పుడు జనాలందరికీ. ఇప్పుడు మంచిగా ఉన్నప్పుడు ఎవరు గుర్తురావు, అంతే కదా. కుళ్ళిన జంతు కలేబారం కొవ్వు కరిగిస్తున్నారు, హోటళ్లకు సరఫరా చేస్తున్నారు. ఆహా ఏమి రుచి అని లొట్టలేసుకుంటూ తింటున్నారు. సంపాదించిందే తిండి కోసమని ఖర్చు చేస్తున్నారు. ఇంట్లో వంటలు చేయడమే మర్చిపోయారు. మురిగిన వస్తువులను నూనెలో గోలిస్తే అదుర్సని తింటున్నారు. జనాలైతే అసలు ఇంట్లో వంట చేయడమే మర్చిపోయినారు. ఎవరైనా అతిథులు ఎవరైనా వస్తున్నారంటే చలో కమాన్ స్విగ్గీ ఓపెన్ చేయండి, జొమాటో ఓపెన్ చేయండి, ఆర్డర్ చేయండి, అంతే. ఎప్పుడైతే ఈ యాప్స్ ఇవన్నీ వచ్చినాయో ఈజీ అయిపోయింది చాలా మందికి కూడా. ఓపెన్ చేస్తున్నారు, ఆర్డర్ చేసుకుంటున్నారు, వచ్చిన వాళ్ళకి పెట్టేస్తున్నారు. మన ఇంట్లో ఉన్న గోధుమ పిండితో వంటకాలు చేసుకోరు, కానీ చైనా నుంచి దిగుమతి చేసుకునే మైదాతో తయారు చేసిన నూడిల్స్ మాత్రం లాగిస్తుంటారు. ఇంట్లో శుభ్రతతో చేసుకున్న వంటలు అయితే ఎవరికి నచ్చవు. ఎంతసేపు మాకు బయట తిండి కావాలి, బయట స్పైసీలు తాగితేనే మాకు జర కొంచెం మంచిగా అనిపిస్తుంది అని చెప్పి ఇగే చేసుకుంటూ పోయి తింటారు బయటికి. మళ్ళీ రోగాలు వచ్చినాక అప్పుడు అనిపిస్తుంది, అరే ఓకే బయట తిండి తింటున్నా కదా ఏంద్ర నాయన ఇదంతా అని. మళ్ళీ ఇట్లాంటి వైరస్లు వచ్చినప్పుడు జర కొంచెం జాగ్రత్తగా ఉండండి. హోమ్ ఫుడ్ ఏదైతే ఉందో దాన్ని ప్రిఫర్ చేయండి. మీరు ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళినా లేదా నార్మల్గా రెస్టారెంట్ కన్నా ఇంకా బయట ఈ స్ట్రీట్ ఫుడ్స్ చూసుకుంటే ఏవైతే ఉన్నాయో అయితే చాలా డేంజర్ ఉన్నది. జర చూడండి, మీకు నార్మల్గా ఫుడ్ కుకింగ్ చేసిన విధానాన్ని ఆ ఆయిల్ చూస్తే తెలిసిపోతుంది కదా. జర అట్లాంటివి కొంచెం అవాయిడ్ చేసి జాగ్రత్తగా ఉండండి జనాలు ఎవరున్నా కూడా. మళ్ళీ ఇట్లాంటి వైరస్లు వచ్చి మళ్ళీ ఏమైనా అయిందనుకోండి, మీ పైసలే పోతాయి. అప్పుడు మళ్ళీ ఎవరు బాగుపడేదంటే ఈ హాస్పిటల్ ఏవైతే ఉన్నాయో సంపాదించినంతసేపు తిండి పైన పెడతారు. మళ్ళీ ఏదైనా అయిందనుకోండి ఉన్న పైసలు అన్నీ తీసుకుపోయి హాస్పిటల్ పైన పెడతారు. అందుకే జర కొంచెం ఈ వైరస్ల బారిన పడకుండా ఉండాలంటే మీరు తీసుకునే ఫుడ్ ఇంటేక్ ఏదైతే ఉందో జర కొంచెం మంచిగా జాగ్రత్తగా ఏవి తీసుకుంటే బాగుంటుంది, స్పైసెస్ కానివ్వండి, మన ఇండియన్ స్పైసెస్ ఏవైతే ఉన్నాయో మనకు అది చాలా మంచిది, అవి వాడండి.